వడ్ల సంతోష్ చారి గారు, గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు సోదరులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్ గారు, మిత్రుడు పార్లమెంట్ ఎన్నికల్లో ముందుండి నా గెలుపుకు సహకరించినటువంటి ఆ రోజు జిల్లా పార్టీ అధ్యక్షుడు సోదరుడు గడ్డం శ్రీనివాస్ గారు, వేదిక మీద ఉన్నటువంటి మీ కొత్తపల్లి వాస్తవ్యులు జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు మిత్రుడు సత్యనారాయణ ముదిరాజు గారు, గౌరవనీయులు జిల్లా పార్టీ జనరల్ సెక్రటరీలు సోదరుడు రంజిత్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, ఈ మండల మాజీ పార్టీ అధ్యక్షుడు మిత్రుడు రాములు గారు, వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ నాయకులందరూ సోదరుడు రమేష్ గౌడ్ గారు, వీణ గారు, సుధాకర్ రెడ్డి గారు, నల్లాల విజయ్ గారు, కాశీనాథ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున, వేదిక ముందున్నటువంటి భారతీయ జనతా పార్టీ భవిష్యత్ నాయకులందరికీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు, శుభాకాంక్షలు, అభినందనలు. ముందుగా ఉదయం పదకొండు గంటలకు వస్తా అని చెప్పి అర్ధగంట ఇటు ఇటు అయితే ఏం కాదు కానీ నాలుగు గంటలు ఆలస్యంగా వచ్చినందుకు మన్నించమని మీ అందరికీ కూడా సవినయంగా వేడుకుంటా ఉన్నాను. ఎందుకంటే వర్షం ఎక్కువ ఉంది, రమ్మని ఒకసారి, వద్దని ఒకసారి, మెదక్లో అయితే మొత్తం రోడ్లన్నీ మునిగిపోయినాయి, రోడ్ల మీద అంతా నీళ్లు పోతా ఉన్నాయి, కార్లు పోయలేనటువంటి పరిస్థితి ఉందని ఇట్లా ఈ డోలాయనమైన పరిస్థితులలో మీ దగ్గరికి ఆలస్యంగా వచ్చినాను. ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలి. మా సత్యన్న మంచి భోజనం పెట్టిండని అనుకుంటా, పెట్టిండా? పెట్టలేదా? పెట్టకపోతే ఇప్పుడు అందరం ఇంటికి పోదాం. నేనైతే తినకుండానే వచ్చిన, పెట్టకపోతే అందరం కలిసిపోదాం. సో నాకంటే ముందు మాట్లాడినటువంటి చారి మాట్లాడినా, లేకపోతే శ్రీనివాస్ గారు మాట్లాడినా, మల్లేష్ అన్న మాట్లాడినా, ఎవరు మాట్లాడినా సేవ చేయమని చెప్పారు. సేవ ఎవరికి అవసరం ఉంటుంది? సేవ ఎవరికి అవసరం ఉంటుంది? గరీబ్ వాళ్ళకి అవసరం ఉంటుంది, పేదోళ్ళకి అవసరం ఉంటుంది. స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి ఎవరికైనా సేవ చేయాల్సిన అవసరం ఉంటుందా? వాళ్ళే అందరికీ సేవ చేసేటువంటి పరిస్థితిలో ఉన్న నాయకుడు. అవునా? ఏ పార్టీలో ఉన్నాం మనం అందరూ? సప్పుడేరమే గట్టిగా చెప్తలేరు పాపన్న పేటలు. ఏ పార్టీలో ఉన్నాం? ఎవరు మన నాయకుడు? ఎవరు? ఎవరే ఉన్నారా మోడీ గారు అక్కడ? సో ప్రపంచంలో నాయకుడు అంటే ఎవరంటే నరేంద్ర మోడీ అని చెప్తారు. నేనేదో మనం ఆ పార్టీలో ఉన్నాం కాబట్టి చెప్తలేను. నేను ఏదో మిమ్మల్ని పొగిడేందుకో మోడీ గారిని మెచ్చుకుంటే ఇంకేదో అయితందుకు చెప్తలేను. నిజంగా కూడా నాయకుడు అని ఎవరిని అంటారంటే నడిపించేటోడు నాయకుడు. కష్టం వచ్చింది నీకోసం నిలబడేటోడు నాయకుడు. నీకు ఆపద ఉంది దవాఖానకు తీసుకుపోవాలి, సొంత కారో బండో ఏదో ఒకటి పెట్టి, వాళ్ళు నాయకులు అవుతారు. అంతేగాని ఇంటికి పోతే మంచిగా కాలు మీద కాలేసుకొని పదకొండింటి దాకా పడుకొని ఎవరు వచ్చినా కలవకుండా ఉంటే నాయకుడు అంటారా వాళ్ళని? అంటారా? అయినా కొంతమంది ఉన్నారు ఇంకా ఊర్లలో లీడర్లు. ఏం కాదులే, మన రేకుల కింద ఉన్నాం కదా, ఏం కాదు, వాన వస్తూనే ఉంది పోతూనే ఉంది అట్లే. సో ఇంత దూరం ఎందుకు వచ్చిన నేను అంటే, గెలిచిన పాత ఎంపీ రెండు సార్లు గెలిచిండు. ఏం పేరు ఆయన పేరు? కొత్త ప్రభాకర్ రెడ్డి. ఆయన పేరు ఎప్పటికి కొత్తగానే ఉంటుంది. పదేళ్లలో ఒక్కసారి వచ్చిండు ఆ పాపన్నపేటకి? నాకు తెలిసి అయితే ఒక రూపాయి పని చేయలేదు, ఒకసారి వచ్చి ఉంటాడు. నేను ఇప్పటికీ రెండు మూడు సార్లు వచ్చిన పాపన్నపేటకి. ఇది గొప్ప అని చెప్తలేను, ఇంకా ఎక్కువ సార్లు వచ్చేది ఉండే, వస్తాను కూడా భవిష్యత్తులో. సో ఎందుకు రావాలి ఇంత దూరం? మళ్ళీ ఐదేళ్ళ దాకా ఓట్లు లేవు కదా, మంచిగా దుప్పటి కప్పుకొని పడుకోవచ్చు కదా అని అనుకుంటలేను నేను. నాకు ఓటేసి గెలిపించినటువంటి మా కార్యకర్తలు ఊరుకు ఐదున్నా పది ఉన్నా వీళ్ళని రేపు భవిష్యత్తులో లీడర్లను చేస్తే నేను ఎలక్షన్లప్పుడు తక్కువ తిరిగితే ఎక్కువ ఓట్లు వస్తాయనేటువంటి ఆశతో పోయినసారి ఎలక్షన్లలో మనకు సెకండ్ ప్లేస్లో వచ్చినాం మనం, తొమ్మిది వేల ఐదు వందల ఓట్లు వచ్చినాయి మనకి. వచ్చేసారి ఎలక్షన్లో నేనేమనుకుంటా అంటే, మొన్న రెండో రెండో సెకండ్ ప్లేస్లో వచ్చిన మనం వచ్చే ఎలక్షన్లో ఏడుకోవాలి, ఏడుకోవాలి ఫస్ట్ ప్లేస్ కోవాలి. ఫస్ట్ ప్లేస్ కోవాలంటే ఏం చేయాలి? బీర్లు బిర్యానీలు పంచాలి, పైసలు ఇవ్వాలి. నా దగ్గర అయితే అట్లా లేవు, నేను మీలాంటి బక్కపలుస్తాను. ఎట్లా గెలవాలి మరి మనం? ప్రేమతోటి గెలవాలి, పనిచేసి గెలవాలి, కార్యకర్త కష్టంలో ఉన్నాడంటే నిలబడి గెలవాలి. అవునా? అది నేను ఒక్కనే చేస్తే అవుతుందా? వీడు ఉన్న వాళ్ళు అందరూ చేయాలా? అప్పుడు ఏరు చేస్తుర్రా మరి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు? వీళ్ళు చేయాలి, మీరు కూడా చేయాలి. నీ భవిష్యత్తులో లీడర్ కావాలి. అరే ఈ పిల్లగాడు సర్పంచ్ కాలే ఏం కాలే కానీ ఊర్లో ఎవరికి కష్టం వచ్చినా నిలబడుతున్నాడు అని అన్నావనుకో, రేపు ఎలక్షన్లు వచ్చినప్పుడు ఓటు ఎవరికి వేస్తారు? పైసలు ఉన్నోనికి వేస్తారా? కష్టంలో నిలబడడానికి వేస్తారా? నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది. వీనికి మొన్ననే ప్రెసిడెంట్ ఇచ్చి వీడు భూమి మీదనే నడతలేడు అంటే రేపు ఎవరైనా ఓటు వేస్తారా? అప్పుడు రేపు ఇది నాకొక్కరికే కాదు, మీకు ఈడ కూర్చున్న వాళ్ళకి కూడా వర్తిస్తుంది. రేపు ఈయన సర్పంచో ఎంపీటీసో జెడ్పీటీసో ఎమ్మెల్యేనో కావాలంటే మంచితనంతో గెలుస్తారా, బకర బక్కారితనంతో గెలుస్తారా? పల్లెటూర్లలో పోతే అక్క చెల్లె అని ఇంత ప్రేమగా మాట్లాడితే అరే ఈ పోరడు మంచివాడు ఉన్నాడు, వీడిని రేపు లీడర్ని చేద్దాం అనుకుంటారు. లీడర్ కాకపోతే వీడు తెల్ల బట్టలు వేసుకునే, కారు కొనుక్కునే, బంగ్లా కట్టుకునే, లోపలికి పోదామంటే ఈ బట్టలు నల్లగా అయితే ఏమని ఎవరిని రానిత్తలేడే, మళ్ళీ ఎవడన్నా ఓటేస్తాడా ఆయనకి? వేస్తాడా? వేయరు. అందుకనే ఎంత ఎదిగితే అంత జనాలకి దగ్గర ఉండు నేర్చుకోవాలి. చూసిరా మోడీ గారిని మీరు? సఫాయి కార్మికుల దగ్గరికి పోయి వాళ్ళు మీరు ఈ దేశానికి సేవ చేస్తున్నారని ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న ఆయనే సర్పంచే సఫాయి ఇంట్లోకి రానియడు, కుర్చీ మీద కూర్చొనియడు, రానిస్తాడా? కానీ ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు సఫాయి వాళ్ళ కాళ్ళు కడిగి వాళ్ళకి శాలువాలు కప్పి సన్మానం చేసిండంటే అంత పెద్ద స్థాయిలో ఉన్న ఆయన ఇంత చిన్న కార్మికుని గుర్తించి పనిచేస్తాడు. అవునా? ఒకటో.
రెండోసారి ప్రధాని, రెండోసారి ప్రధాని, మూడోసారి కూడా ప్రధానమంత్రి అయిండు. ఆయన కోరుకుంటే నాలుగోసారి కూడా ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రి అవుతారు? నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతాడు. ఏమో మనం ఒక్కసారి కూడా సర్పంచ్ కాలేదు, తెల్ల బట్టలు వేసుకొని కార్లు కొనుక్కొని ఫోజులు కొట్టబడితే. లీడర్ అంటే పార్టీ పదవులు వస్తే లీడర్ కాదు. జనం ఓటేస్తే సర్పంచో, వార్డు మెంబరో, ఎంపీటీసో, జడ్పీటీసో నువ్వు గెలిస్తే ఆ జనం గుండెలలో నీకు జరంత జాగుంటుంది. అవునా? నా మీద పోటీ చేసిన ఆయనే దగ్గర దగ్గర రెండు వందల నుంచి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టిండు. ఎన్ని ఖర్చు పెట్టిండు? సప్పుడేరా? రెండు వందల నుంచి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టిండు. ఓటుకు వెయ్యి వంచిండు. లీడర్లకైతే మస్తు మంది లీడర్లకు కార్లు కూడా వచ్చినాయి. అయినా జనం ఆయన ఓటేయక నాకు ఎందుకు ఓటేసిర్రంటే, మా దాంట్లో ఒకరు లేకుంటాడు రఘునందన్, రేపు గెలిస్తే మా కష్టం వస్తే మా దిక్కు నిలబడతాడనేటువంటి విశ్వాసం ఉంది కాబట్టి గెలిపించారు. అందుకనే మోడీ గారు ఏం చెప్పమంటారంటే, ఊర్లలో పోయి మమ్మల్ని అందరినీ పని చేయమని చెప్పారు. వీడికి వచ్చే కంటే ముందు నాలుగు రోజులు మమ్మల్ని ఇట్లే ఢిల్లీలో అందరినీ కూర్చోబెట్టి పాఠాలు చెప్పారు. మాకంటే ముందు గెలిచిన వాళ్ళు కొందరు నాలుగు సార్లు గెలిచిర్రు, కొందరు ఐదు సార్లు గెలిచిర్రు, కొందరు ఆరు సార్లు గెలిచిర్రు. మీరు నమ్ముతారా? కొందరు ఏడు సార్లు గెలిచిర్రు. ఒక ఆయన అయితే ఎనిమిది సార్లు కూడా ఎంపీ గెలిచిండు. ఎన్నిసార్లు గెలిచిండు? మరి ఎట్లా పైసలు మంచి గెలిచిండ్రు వాళ్ళు? పని చేస్తేనే గెలుస్తాం మనం, అవునా? మాకు ఇట్లా మీటింగ్ పెడితే పదకొండు గంటలకు మీటింగ్ అంటే పది గంటల యాభై ఐదు నిమిషాలకి నరేంద్ర మోడీ గారు వచ్చి అందరికంటే వెనక కుర్చీలో కూర్చున్నాడు. సప్పుడు చేయకుండా వచ్చి కూర్చున్నాడు. అక్కడ మొత్తం మూడు వందల యాభై మంది ఎంపీలం ఉన్నాం, బీజేపీ ఎంపీలం. వెనక కూర్చున్నాడు. పదకొండు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల దాకా క్లాసులు అయినాయి మాకు. అంటే దగ్గర దగ్గర ఎనిమిది గంటలు. ఎనిమిది గంటలు ఆడ కూర్చొని ఎవరెవరు ఏం చేస్తున్నారు ఎంపీలు, ఎవరు సెల్ ఫోన్ చూస్తున్నారు, ఎవరు వాట్సాప్ చూస్తున్నారు, ఎవరు పక్కన ఉన్న వాళ్ళతో ముచ్చట కొడుతున్నారు, ఇట్లాంటివి చెప్తారు కదా. తాజెడ్డ కోతి మరమెల్లే జడిచి అని. ఒక్కడు చెడిపోతే ఈడ మొత్తం మీటింగ్ చెడిపోతుంది ఇప్పుడు, అవునా? అట్లా ఎంపీలు ఎవరు పనిచేస్తారు ఎవరు పనిచేస్తలేరు అని ఎనిమిది గంటలు కూర్చున్నాడు ఒక దేశ ప్రధానమంత్రి. కూర్చుంటారా మీరు? మధ్యలో అర్ధగంట ఛాయ్ బిస్కెట్లకి ఇడిచిపెట్టిర్రు మమ్మల్ని. అప్పుడు చూసినాం మేము వెనకాల మోడీ సార్ ఉన్నాడు మాతోటి. అయినా పదకొండు అంటే పదకొండు నుంచి ఏడు దాకా కూర్చున్నాం మేము. మీలా కాదు, ఇంకా మంచిగా కూర్చున్నాం. Pen paper.